annaa canteen ప్రారంభించి ఇప్పటికి 525 రోజులు అయిందండి. 525 రోజులుగా నిరంతరాయంగా ఈ annaa canteen జరుగుతూ ఉంది. ఈ రోజుతో annaa canteen మేము ఆపేస్తున్నాం. రేపటి నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తున్నందువలన ఈ annaa canteen ఆపేసి మరలా ప్రభుత్వం ఏర్పాటు చేశాక annaa canteen ప్రారంభిస్తాం. ఈ 525 రోజులు నిరంతరాయంగా జరగటానికి ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరెంతోమంది ప్రజల సహకారంతోనే ఈ annaa canteen ఇప్పటిదాకా మేము రన్ చేశాం.